హలో అందరికీ, చాలా సింపుల్గా gongurapulao ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. ముందుగా ఒక్కొక్కరి గిన్నెలోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత జీడిపప్పు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత దానిలోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమాటో ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. దానిలోకి కడిగి శుభ్రం చేసుకున్న గోంగూర కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని రుచికి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత దానిలోకి గ్లాస్ రైస్కి గ్లాసు పావు వాటర్ పోసుకుని మొత్తం కలుపుకోవాలి. దానిలోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఎసురు ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుని వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంది. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది, చూడండి. Thank you for watching.